శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల వృషభ రాశి యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ మాసం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఆదాయం బాగుంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. చేపట్టిన ప్రతి వ్యవహారాలందు అనుకూలత కూడా కలుగుతుంది. బంధుమిత్రులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కూడా కలుగుతుంది. దూర ప్రయాణాలు వీరికి బాగా లాభసాటిగా ఉంటాయి. వ్యాపారాలలో వ్యతిరేక వర్గాలపై వీరు ఆధిక్యత సాధిస్తారు. మాసాంతంలో స్వల్ప వివాదాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా కలుగుతాయి. శుక్రవారం దుర్గాదేవికి ఖడ్గమాల పూజ చేయించడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. స్వస్తి, శుభమస్తు.